అవునండి, ఆంధ్ర అబ్బాయి, అమెరికా అమ్మాయి, వీళ్ళిద్దరు మ్యారేజ్ అయితే ఈరోజు జరుగుతుంది. ఇన్విటేషన్ అయితే మాకు వస్తే ఇంకా బయలుదేరామండి. ఫస్ట్ పెళ్లి కూతురు కూర్చొని అయితే కూర్చోపెట్టి అయితే ఈ తంతు అయితే మొదలుపెట్టారు. అందరు ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఆ దిగటం దిగటం అమ్మా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే అయ్యిందండి. ఇంకా బ్రాహ్మణ ఆయన అయితే మొత్తుకుంటున్నాడు అనమాట, అదేంటి ఇంతమంది ఫోటో దిగితే పెళ్లి తంతు ఎప్పుడు చేయాలి అని. వచ్చిన వాళ్ళంతా ఆ అమ్మాయితో అలా ఫొటోస్ అయితే కం దిగేశారు. పెళ్ళి మాత్రం చాలా బాగా చేశారండి. ఆంధ్ర అబ్బాయి అంటే ఆంధ్ర నుంచి చదువుకోవటానికంటూ వెళ్ళాడు. అక్కడే జాబ్ చేసి చక్కగా సెటిల్ అయిపోయి ఈ అమ్మాయి నచ్చి అయితే మ్యారేజ్ అయితే ఇంకా ఇండియాకి తెచ్చుకొని అయితే ఈ అమ్మాయిని మ్యారేజ్ అయితే ఇక్కడే ఇండియాలోనే చేసుకుంటున్నారనమాట. గ్రేట్ కదండి, అమెరికా అమ్మాయి ఇండియాకి వచ్చి ఇలా చేసుకోవడం. ఈ పెళ్ళిలో అయితే ఈ డెకరేషన్ అయితే చాలా ఆకర్షితంగా ఉందన్నమాట. ఈ బాతులు, ఈ వాటర్ ఇక్కడ అప్లై, అక్కడ లేని వాటర్ని సృష్టించి అక్కడ బాతులు పెట్టి అది చాలా బాగా డెకరేషన్ చేశారు. చూసారండి, ఇలా ఫొటోస్ అయితే అందరూ దిగటం మొదలుపెట్టారు. ఇంకా ఇది అయిపోయాకైతే ఇగోండి ఈ స్టై ఈ ఒక సైడ్ నుంచి ఒక ఫోటో, మళ్ళీ ఇంకొక సైడ్ నుంచి ఇంకో ఫోటో, ఇలా రెండు రెండు ఫొటోస్, ఒక్కొక్కళ్ళు రెండు రెండు ఫొటోస్, మూడు మూడు ఫొటోస్ అయితే తీసుకున్నారు. కానీ ఈ ఫోటోలు తంత అయిపోయే వరకే ఇగో ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయింది. ఇంకా తర్వాత పెళ్లి కొడుకు కూడా వచ్చేసాక ముందు టైం అయిపోతుంది, జీలకర్ర బెల్లం అయితే పెట్టించేశారు. ఇంకా అబ్బాయి జీలకర్ర బెల్లం పెట్టేసి వచ్చాక ఇంకా మళ్ళీ ఇంకోసారి ఫొటోస్ అండి. ఇదిగోండి నేను, మా వారు, మా అక్కయ్య మనవడు ముగ్గురు మేమైతే మళ్ళీ నేనైతే ఫొటోస్ అయితే మళ్ళీ మేము కూడా దిగామండి. ఆ అమ్మాయికైతే, అమెరికా అమ్మాయికైతే శారీ అయితే తీసుకెళ్ళాను నేను. ఇంకా బొట్టు పెట్టి చీర అయితే పెట్టాను. చాలా సంతోషపడింది, thanks అయితే చెప్పింది. ఇలా తనకి శారీ పెట్టి మేము కూడా ఒక ఫోటో అయితే దిగేసి ఇంకా పక్కన జరిగిపోయామన్నమాట. ఇక వెనక సైడ్ నిలబడింది అయితే పెళ్లి కొడుకు తల్లి తండ్రులు, తల్లిదండ్రులు వాళ్ళు మా చుట్టాలండి, మా అన్నమూలే వాళ్ళు కూడా. ఇలా అన్నమూల నుంచి పిలుపు రాగానే ఇంకా మేము బయలుదేరామన్నమాట. హైదరాబాద్లో జరిగింది ఇదంతా. మంచిగా వీళ్ళు మ్యారేజ్ హాల్ మాత్రం చక్కగా ఒక ఫామ్ హౌస్లో అయితే సెట్ చేసుకున్నారు. ఫామ్ హౌస్ ఈవినింగ్ నైట్లో చాలా కూల్ కూల్గా, ఈ సమ్మర్లో ఇంత కూల్ కూల్గా చాలా బాగుంది. ఇక అమ్మాయి పెళ్ళి తాళి కట్టే టైం అయితే వచ్చేసింది. ఇంకా తాళి కట్టించేశారు.
కానీ చాలా కూల్గా ఇంతమంది ఫొటోస్ జరిగినా చాలా కూల్గా జరిగిందండి పెళ్ళి. ఆ అమెరికా అమ్మాయి మన అబ్బాయికి అయితే కాళ్ళకి దండం పెట్టింది. అక్షంతలు అయితే వేయించాడు బ్రాహ్మణతను. ఇంకా చూసారా, పెళ్ళికైతే ఆడంబరంగానే భోజనాలు అవి అయితే అరేంజ్ చేశారు. చాలా చక్కగా ఉన్నాయి భోజనాలు కూడా. కానీ ఎవ్వరు కూడా అంత నైట్ అయినా లెవెన్ థర్టీ అయినా కూడా ఎవ్వరు కూడా మిస్ అవ్వలేదండి. అందరూ ఆ పెళ్లి తంతును అందరూ చక్కగా చూసుకుంటూ కూర్చున్నారనమాట. అందరూ వన్ ఓ క్లాక్ వరకు అయితే వచ్చిన వాళ్ళందరూ కూర్చున్నారు. అమెరికా నుంచి వచ్చిన ఈ అబ్బాయి కూడా, ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారు. ఇక అందరు కలిసి ఇలాగైతే పెళ్లి తంతు గడిచిందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Thank you, thank you very much. ఇదంతా తంతు ముగిసే వరకు అయితే రాత్రి ఒంటి గంట అయితే.